సంగారెడ్డి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పదకొండవ వార్డు అభ్యర్థి పోన్న దశరథ్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఓటర్లను కలిసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని తెలుపుతూ కాంగ్రెస్ గ్యారంటీ కార్డును అందజేశారు. కేసీఆర్ ప్రభుత్వంలో చేసిన పనులే అభివృద్ధికి దోహదపడతాయని అన్నారు. ప్రతి ఒక్కరూ మీ సేవకునిగా వార్డు అభివృద్ధి చెందాలంటే కారు గుర్తుకే ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్ విజేందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ కొండాపూర్ విఠల్ మరియు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు ప్రచారంలో పాల్గొన్నారు.
హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. చింతా ప్రభాకర్ అన్న నాయకత్వం, చింతా ప్రభాకర్ అన్న నాయకత్వం. వారిలో మా దశరథ రెడ్డి గారిని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు మరియు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అభ్యర్థిగా నిలిపించడం జరిగింది. ఈ యొక్క అభ్యర్థిని అందరూ మా గ్రామ ప్రజలందరూ కూడా, పదకొండు వారి ప్రజలందరూ కూడా గెలిపించాలని నేను కోరుతా ఉన్నాను. కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ లెవెన్త్ వార్డులో ఉన్నటువంటి మా పాత పోతిరెడ్డిపల్లికి సంబంధించిన గ్రామ పంచాయతీ భవనము ఈరోజు ఒక గుర్తుగా ఈ యొక్క గ్రామానికి ఉన్నది. ఈ యొక్క గుర్తును చెడిపే విధంగా ఈరోజు మున్సిపల్ ఎక్స్టెన్షన్ కౌంటర్గా ఉన్నటువంటి ఈ యొక్క భవనము ఈరోజు కేన్ డెవలప్మెంట్ కౌన్సిల్ వారికి ఆఫీసుగా ఇవ్వడానికి నిర్ణయించుకొని ఈరోజే వాళ్ళు సామాను సర్దుతా ఉన్నారు. ఈరోజు ఇటువంటి పని చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఈ యొక్క పాత గుర్తులన్నీ కూడా చెరిపే విధంగా ఈ యొక్క మాజీ కౌన్సిలర్ కానీ మరియు ఇక్కడ ఉన్నటువంటి అదే కాంగ్రెస్ కు సంబంధించిన నాయకులు కానీ ఈ యొక్క పనిని పనిని మానుకోవాలని తక్షణమే ఇక్కడే ఇక్కడనే ఎక్స్టెన్షన్ కౌంటర్ పెట్టి పెద్ద మున్సిపాలిటీ కాబట్టి బిల్లుగా కట్టుకోవడానికి కానీ ఏదైనా ఇంటి పన్నులు వసూలు చేసడానికి కానీ ఈ యొక్క ఆఫీసు ఉపయోగించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
సంగారెడ్డి మున్సిపాలిటీ పదకొండో వార్డు అభ్యర్థిగా నాకు కేసీఆర్ గారి అండ్ కేటీఆర్ గారు, హరీష్ అన్న అండ్ మా లోకల్ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, ఇక్కడ ఉన్న నాకు నా చుట్టుముట్టున్న నా పెద్ద మనుషులందరూ నాకు ఆశీర్వదించి పదకొండో వార్డు బారిలో నాకు సపోర్ట్గా అందరూ నిలిచినందుకు ఇక్కడ ఉన్న అందరు పెద్దలకు, చిన్నలకు, నా తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ ముందుగా ధన్యవాదాలు చెప్తున్నా. జనరల్ జనరల్ వచ్చింది కాబట్టి జనరల్ నాకు అవకాశం వచ్చింది. ప్రజలందరికీ, ఈ వార్డు ప్రజలందరికీ నేను నాకు ఒకసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నా. ఎందుకంటే గ్రామ పంచాయతీ పోతిరెడ్డిపల్లి ఉండంగా ఇక్కడ భూములు అనేటివి సస్యశ్యామలంగా ఉండుండే, లవణ్య పట్టాలు కానీ ఏవన్నా కానీ మా పదకొండో వార్డు పోతిరెడ్డిపల్లి, ఇది పోతిరెడ్డిపల్లి కిందికి వస్తుంది. టోటల్ పోతిరెడ్డిపల్లిలో ఆరు వార్డులు అయినాయి. ఆరు వార్డులు పోతిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ ఉండంగా సస్యశ్యామలంగా ఉండుండే. ఇప్పుడు అసుంటిది లవణ్య పట్టా ఎన్నన్నా పది మందికి ఒక ఇండ్ల జాగాలు ఇద్దాం, విలేజ్లో లేని వాళ్లకు కనీసం ఒక దగ్గర ఒక ఎకరా ఇచ్చి ఇండ్ల జాగాలు ఇద్దామని స్థలం లేకుండా ఇక్కడ ఉన్న కౌన్సిలర్ కావచ్చు, మాజీ కౌన్సిలర్ కావచ్చు, ఉన్న కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి దాని ల్యాండ్ను ఏం లేకుండా మొత్తం మొత్తం కంపల్సరీ కంప్లీట్గా స్వాధీనం చేసుకున్నారు. అందులో రైతులు చాలా నష్టపోయారు. వాళ్ళు గుడ్డిగా ఏదో లవణ్య పట్టా మాకు వస్తున్నాయి కదా, అంతకే కొంత ఏదో డబ్బులు వస్తున్నాయని వాళ్ళ ఉత్సాహంలోనో లేకపోతే ఇంతకన్నా ఎక్కువ నాకు డబ్బులు రావనే ఆలోచనతో ఏదో కానీ మొత్తం మీద వాళ్ళ మాటలకు పడిపోయి వాళ్ళకు వాళ్ళకు డబ్బులకు ఆశపడా దేనికో ఆశపడి డబ్బులు సమర్ప భూములు సమర్పించడం జరిగింది. ఈరోజు అదే భూమిలో పెద్ద పెద్ద వెంచర్లు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కడుతున్నారు. గవర్నమెంట్ ఏ ల్యాండ్ తీసుకున్నా, ఏ ల్యాండ్ ప్రకారం గవర్నమెంట్ ఏ ల్యాండ్ తీసుకున్నా, కంపెనీలకు తీసుకున్నా కంపెనీలో ఎవరికైనా ఒకరికి జాబ్ ఇస్తుంది. లేకపోతే గవర్నమెంట్ ఏదైనా తీసుకున్నా పక్కకి ఐఐటి ఉంది. ఇప్పుడు కందిలో ఐఐటీలో ల్యాండ్ తీసుకున్నప్పుడు ఇంటికో జాబ్ ఇచ్చింది, ఇంటికో పోయిన వాళ్ళకు ప్లాట్లు ఇచ్చింది. మరి ఈడ ఇప్పుడు అగ్వసగ్వ తీసుకున్న భూములకు మరి ఏమి ఇస్తారు? ఇంకోటి లాస్ట్కు మిగిలింది ఒక గ్రామ పంచాయతీ భవనం. మున్సిపాలిటీ అసలు ఆస్తులే లేవు, ఉన్నదే ఒకటి మున్సిపల్ ఆఫీస్ సంగారెడ్డిలో. మున్సిపల్కి ఒక ఆస్తులు కూడా లేదు. ఇది గ్రామ పంచాయతీని కూడా ఉన్న గ్రామ పంచాయతీ నడిబొడ్డున ఉంటుంది. ఇది పోతిరెడ్డిపల్లి పదకొండో వార్డులో ఈ నడిబొడ్డున ఉండే ఆఫీసును కూడా దీన్ని కూడా సిడిసి దానికి సంబంధించింది దానికి అప్పచెప్తున్నారు. మరి ఇది కూడా వదులుకుందామంటే గ్రామ ప్రజలు ఒకసారి అందరూ ఈ వార్డు ప్రజలు అండ్ గ్రామ ప్రజలు, ఎందుకంటే గ్రామం అంటే ఆరు వార్డులు, పోతిరెడ్డిపల్లి అంటే ఆరు వార్డులు. మనం ఆరు వార్డుల ద్వారా మనం మున్సిపాలిటీలో కలిసినాం కాబట్టి ఈ ఆరు వార్డుల ప్రజలు కూడా ఆలోచన చేయాలి, ఇక్కడ ఉన్న పదకొండో వార్డు గ్రామ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇంకోటి ఎక్కడ పోయినా ఇప్పుడు భూములు, ఇంకోటి చెప్పాలనుకుంటున్నా నేను, మామూలుగా భూములు ఎవరు ల్యాండ్ ఎవరు తీసుకున్నా ఇప్పుడు పక్క విలేజ్ల్లో కొత్లాపూర్ కావచ్చు, కంది కావచ్చు, పసల్వాది కావచ్చు, మళ్ళీ రిటర్న్ గజాలు ఇస్తున్నారు. హెచ్ఎండిఏ రూల్స్ ప్రకారం కావచ్చు, లేకపోతే సెక్రటరియట్ రూల్స్ ప్రకారం కావచ్చు, కోర్టు రూల్స్ ప్రకారం కావచ్చు, ఎకరాకు ఆరు వందల గజాలు అంతటా భూమి వస్తుంది. మన దగ్గర ఎందుకు వస్తలేదు? ఒకసారి ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు భూములు ఎవరెవరు పోయినాయో లవన్న పట్ట వాళ్ళందరూ ఆలోచన చేయాలి. నాకు కూడా ఈరోజు ఒకసారి అవకాశం ఇస్తే ఆ భూములు పోయిన వాళ్ళకు కూడా నేను ఎన్నంటి సపోర్ట్ చేస్తానని ఆయన కోరుకుంటున్నాను. నాకు వార్డులో కూడా ఎక్కడ పోయినా మంచి స్పందన ఉంది. నేను ఆల్రెడీ గెలుస్తున్నా అని నా నమ్మకం ఉంది. ఇక్కడ ఉన్న నాకు మిత్రులందరూ నాకు నమ్మకం కలిగిస్తున్నారు. నేను మెజార్టీ గురించే ఇప్పటికీ పబ్లిక్ లో తిరుగుతున్నా, ఆల్రెడీ గెలుపు ఖాయమైపోయింది, మెజార్టీ గురించే తిరుగుతున్నా. మళ్ళీ ఒకసారి అందరూ ఆలోచన చేయాలి. పదకొండో ఇప్పుడు నెక్స్ట్ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే ఉండే ఇక్కడ ఏముండే లాస్ట్కి ఇల్లు కూడా అమ్ముకుంటాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉన్న ఇల్లు కూడా అమ్ముకుంటాడు. భూములు అయిపోయినాయి, లాస్ట్ ఇల్లే ఉన్నాయి, ఇల్లు కూడా అమ్ముకుంటాడు. మరి అది మీరు అలా కోరుకోవాలనుకుంటే అది మీ ఇష్టం, మీ ఇష్టం మీదకే వదిలేస్తున్నాను నేను. అది నాలుగు గెలిపించండి, మీకు నష్టపోయినాయన్ని నేను నిలబడి, నేను అండగా నిలబడి కంపల్సరీ చేపిస్తానని కోరుకుంటున్నా. ఇక్కడ ఉన్న ఇక్కడికి వచ్చిన అందరికీ పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.